ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక గుడికి వచ్చిన అప్పు కళ్యాణ్ని రాజ్ అయితే ఇక భోజనాల్లో కూర్చోపెట్టి ధాన్యలక్ష్మి స్వయంగా వడ్డించేలాగా మాట్లాడతాడు. ఇక వెంటనే కూడా ఇక ధాన్యలక్ష్మి ఏమీ చేయలేక అప్పుకి కళ్యాణ్కి తన చేతుల మీదుగా వడ్డన వడ్డిస్తుంది. ఇక భోజనం చేసిన తర్వాత ఇక వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పు వెళ్ళిపోతూ ఉంటే, ఆగరా కళ్యాణ్, ఎక్కడికి వెళ్ళేది, నువ్వు నాతో పాటే వస్తున్నావు, ఇంటికి వస్తున్నావు అని చెప్పి అంటాడు. అదేంటన్నయ్య ఇంటికి రావటం కుదరదన్నయ్య అనగానే, ఏంట్రా ఇంటికి రావటం కుదరదు, ఇక పెద్దమ్మ నీ గురించి పొద్దున్నుంచి ఎన్నిసార్లు తలుచుకుందో తెలుసా, ఈ మధ్య పెద్దమ్మకి అసలు ఒంట్లో బాలేదు, ఇక నువ్వు వచ్చి ఈరోజు కనిపించలేదంటే నేను అస్సలు ఊరుకోను అనగానే, అవును కవి, నేను ఇంట్లోకి వెళ్తాను బావా, కళ్యాణ్ని ఇంటికి తీసుకుని వెళ్ళు, వస్తాడులే అనగానే, ఏంటి నువ్వు ఇందాకటి నుంచి కళ్యాణ్ వస్తాడు కళ్యాణ్ వస్తాడు నేను ఇంటికి వెళ్తానంటావేంటి, నువ్వేమన్నా సింగిల్ అనుకుంటున్నావా, మీ ఇద్దరికీ పెళ్లి జరిగింది, మర్యాదగా ఇద్దరు రండి, అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవారా అని చెప్పి కళ్యాణ్ని మొత్తానికి కారెక్కిస్తాడు రాజైతే. ఇక ఒక పక్క ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక రాహుల్ అందరూ కూడా ఇక చెరకొక్క కారులో అందరూ కూడా ఇంటికి బయలుదేరతారు. చాలా ఆనందంగా ఇంటికి వస్తూ ఉంటారు. మనసులో రాజైతే ఖచ్చితంగా ఇక మమ్మీ ఇక కళ్యాణ్ని అప్పుని చూసి సర్ప్రైజ్ అవుతుంది అని చెప్పి చాలా సంతోషంగా, అరే కళ్యాణ్, పిన్ని గురించి నీకు తెలిసిందే కదరా, ఎంతసేపు ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంలో బాధ పెడుతూ ఉంటుంది, ఆ విషయం గురించి పక్కన పెట్టేసి నీకు ఏమీ తెలియనట్టుగా ఇంటికి వచ్చి ఇక నీ మనస్ఫూర్తిగా పెద్దమ్మతోనూ మా అందరితోనూ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళండి. ఇందులో ఇక నీకు ఇంకా ఎక్కడికి వెళ్తావు, ఏదైనా పెద్ద పార్టీ ఉందా లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళాలా అనగానే అప్పు వెంటనే, అయ్యో బావగారు, ఈ ఇక్కడ మీకు తెలియదు కదా, మీ తమ్ముడు ఏమీ ఖాళీగా ఉండట్లేదు, డ్యూటీ చేస్తున్నాడు అని చెప్పి అనగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒరే కళ్యాణ్, ఏం డ్యూటీ చేస్తున్నావురా, ఏం ఉద్యోగం చేస్తున్నావు, నాకు తెలియకుండా నువ్వేం ఉద్యోగం చేస్తున్నావురా అని చెప్పి ఆత్రంగా అడుగుతాడు. అది అన్నయ్య అది అనగానే, అదేంటండి చెప్పరేంటి అని చెప్పి అప్పు చెప్పబోతుంటే ఇక ఒక్కసారిగా అదిగో అన్నయ్య ఇల్లు వచ్చేసింది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కవర్ చేస్తాడు. సరే సరే పదండి అని చెప్పి ఇక కిందకి దిగి లోపలికి వెళ్తాడు రాజ్. రాజ్ వెళ్ళగానే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది కానీ ఇక లోపల నుంచి వచ్చి ఎవరు డోర్ తెరవరు. ఏంటబ్బా ఏమైంది, ఎవరు డోర్ తెరవట్లేదు, ఈ కళావతి లోపలేం చేస్తుంది, మమ్మీ రెస్ట్ తీసుకుని ఉండొచ్చు, కళావతి అయితే ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి ఇక వెంటనే కావ్యకి కాల్ చేస్తాడు. కావ్య ఇక వెంటనే లిఫ్ట్ చేయకుండా ఆన్ the వేలో ఉంటుంది. ఇంటికి వచ్చేసరికి ఇక మొత్తానికి రాజు అయితే ఏంట్రా లోపల డోర్ తీయపోతే ఏమైంది, మన దగ్గర కీస్ ఉన్నాయి కదా, ఓపెన్ చేయొచ్చు కదా అని చెప్పి ఇక ఇందిరాదేవి అనడంతో రాజ్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా సోఫా మీద కుప్ప కూలి పడిపోయిన అపర్ణని చూసి ఒక్కసారిగా మమ్మీ అని చెప్పి పరుగు పరుగున వెళ్తాడు రాజ్. ఇక రాజ్ వెళ్ళగానే కుటుంబ సభ్యులందరూ కూడా లోపలికి ఫాస్ట్ ఫాస్ట్గా వస్తారు. ఇక వెంటనే ఇందిరాదేవి అపర్ణ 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 అని చెప్పి ఇక లేపుతూ ఉంటుంది. ఎంతమంది లేపినా ఎంత గట్టిగా అరిచినా కనీసం స్పృహ కూడా ఉండదు ఇక అపర్ణకి. ఒరే రాహుల్, ఏమైందంటావు? మనం కావాలని వెనకనే వెళ్దామని అనుకున్నాం కాబట్టి సరిపోయింది. వాళ్ళిద్దరూ ఇక అనుకున్నట్టు కావ్యని ఆఫీస్కి ఇక మీ అత్తని ఇంట్లోనే ఉంచేలాగా ప్లాన్ చేసాం. మనం అనుకున్నట్టు సక్సెస్ అయ్యే ఉండొచ్చు. ఖచ్చితంగా మా వదిన ట్యాబ్లెట్ వేసుకునే ఉంటుంది, ఎందుకంటే కావ్య అస్సలు ఊరుకోదు కదా అని చెప్పి నవ్వుతూ ఉంటే, అవును ఇప్పుడు గనక మనం వెళ్తే మనకి మంచి మజా వస్తుంది మమ్మీ అని చెప్పి ఇద్దరు కూడా చాలా దుర్మార్గంగా కారు దిగి వచ్చేసరికి లోపల నుంచి కేకలు వినపడుతూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా రాహుల్, చెప్పాను కదా మమ్మీ ఖచ్చితంగా మనకి గుడ్ న్యూస్ ఏనని అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్తారు. ఇక రాజ్ గబా గబా ఇక అపర్ణని అమాంతంగా ఎత్తుకుని సోఫా మీదకి కూర్చోపెడతాడు. ఇక సుభాష్ అయితే అపర్ణ అపర్ణ అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రాహుల్ ఇక ఏంటి ఏమైంది అత్తకి అని చెప్పి ఏమీ తెలియనట్టుగా వస్తాడు. ఒరే రాహుల్ అంబులెన్స్కి కాల్ చేయరా అని చెప్పి ఇక రుద్రాణి అయితే చాలా మంచిదానిలాగా ఇక అందరి ముందు నటన నటిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కావ్య కూడా వస్తుంది. కావ్య వచ్చేసరికి కుటుంబ సభ్యులందరూ అపర్ణ దుగ్ అపర్ణ చుట్టూ మూగి అపర్ణని స్పృహ కోల్పోయిన అపర్ణని చూసి కళ్ళ వెంట నీళ్లు కారిపోతాయి కావ్యకి. అత్తయ్య గారికి ఏమైంది అత్తయ్య అని చెప్పి దగ్గరకు వస్తుంటే రాజ్ ఒక్కసారిగా పక్కకు వెళ్ళు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దెబ్బకి ఉలిక్కి పడుతుంది కావ్య. ఎంతలో ఇక అంబులెన్స్ రాగానే ఇక హుటాహుటిన అపర్ణని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా అపర్ణతో పాటు హాస్పిటల్కి వెళ్తారు. ఇక బయట రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా నుంచొని ఉంటారు. లోపల ఇక అంతమందిని లోపలికి రానివ్వకపోయేసరికి ఐసీయూలో అపర్ణని ఉంచుతారు. ఇక ఒక పక్క రాజ్ లోపల లోపల కుమిలిపోతూ ఒకవైపు అపర్ణకి ఏమవుతుందా అని చెప్పి భయంతో ఇక వినాయకుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక కావ్య ఏమైందండి అత్తయ్య గారికి ఏమైంది అని చెప్పనగానే నువ్వు నాతో మాట్లాడద్దు, అసలు నువ్వు ఛీ, నిన్ను ఎన్నిసార్లు ఏమన్నా కూడా నీకు తక్కువే. మా అమ్మని మీ అమ్మలాగా చూసుకుంటానన్నావు, ఎక్కడికి వెళ్ళావు? ఇక మా అమ్మకి ఈ రకంగా పరిస్థితి రావడానికి ముఖ్యంగా కారణం నువ్వే. అయినా మా అమ్మని నీకు అప్ప చెప్తే నువ్వు మా అమ్మని చూసుకోకుండా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి గట్టిగా నిలదీస్తాడు. ఇక సుభాష్ వచ్చి, ఒరేయ్ రాజ్, హాస్పిటల్లో ఏంట్రా, అమ్మ కావ్య ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి చాలా నెమ్మదిగా అడుగుతాడు. అది మామయ్య గారు, ఈ విషయం ఇక్కడ చెప్పాలంటేనే ఒక రకంగా ఉంది, కానీ చెప్పక తప్పటం లేదు. అసలు ఇంతకీ ఏమైందంటే మన ఆఫీసులో చాలా పెద్ద ఫ్రాడ్ జరుగుతున్నట్టు నాకు కాల్ వచ్చింది అని చెప్పి అంటుంది. అంతే, ఇక రాజ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. మన ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందా, ఏమనమ్మా అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే అప్పుడు విషయం అంతా చెప్తుంది. మన ఆఫీస్లో ఇక రాహుల్ చాలా పెద్ద ఫ్రాడ్ చేస్తున్నాడని ఇక ఎవరో అన్నోన్ పర్సన్ కాల్ చేశారు. అది తెలుసుకొని అత్తయ్య గారికి అడిగాను. అత్తయ్య గారు వెళ్ళమంటేనే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళినాక ఎక్కడ ఏమీ జరిగినట్టుగా నాకు అనిపించలేదు. ఆ విషయం తెలుసుకొని ఇంటికి వచ్చేసరికి ఇలా ఘోరం జరిగిపోయింది మామయ్య గారు. అత్తయ్య గారిని ఈ రకంగా చూస్తుంటే నా గుండె తరికిపోతుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక రాజు అయితే చాలు చాలు, ఇక నువ్వు ఒక్క మాట నోట్లో నుంచి మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకే తెలీదు. అత్తయ్య గారంటే నీకు అంత ప్రేమే ఉంటే అత్తయ్య గారిని వదిలి వెళ్ళేదానివే కాదు. ఇక ఇంట్లో ఎవ్వరూ లేరు. నిన్ను నమ్మి నీ చేతిలో మా అమ్మని పెడితే మా అమ్మ ప్రాణాలతో చెలగాటమాడుకున్నావు. హార్ట్ పేషెంట్ పక్కన ఎవరో ఒకరు ఉండాలి, నేనుంటాను అని అనుకుంటే లేదండి నేనుంటానని చెప్పి మా అమ్మని నట్టేట్లో వదిలేసి వెళ్ళిపోయావు. సరే వెళ్ళావు సరే, కనీసం మా మమ్మీ ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయనంత బిజీగా ఉన్నావా నువ్వు, కావాలని ఇలా చేసావు అని చెప్పి ఇక నోటుకొచ్చినట్టుగా రాజు అయితే ఇక అపర్ణ విషయంలో చాలా బాధపడిపోతూ ఆ బాధలో కావ్యని చాలా మాటలు అనేస్తాడు. ఏవండి మీరు ఎప్పుడూ కూడా నా మాట మీరు నమ్మరు, అందుకే ఇదిగోండి ఏ ఫోన్ నుంచి కాల్ వచ్చిందో ఒకసారి మీరే చూడండి. నేనేమీ కావాలని ఇలా చేయలేదు. రాహుల్ మీద నాకేమన్నా పగుంటుందా? రాహుల్ పేరు మీద ఖచ్చితంగా నాకు కాల్ వచ్చిందండి అనగానే రాహుల్ రుద్రాణి ఇద్దరు ఇక వెంటనే వస్తుంది రుద్రాణి. చాలు, చాలా గొప్పగా ప్లాన్ వేసావు కదా, నా కొడుకు నీకు ఎప్పుడూ తేరగానే దొరుకుతాడు. ఎందుకంటే ఈ ఇంట్లో నువ్వు ఏది చెప్తే అది అందరూ కూడా ఇక వింటేసరికి పూర్తిగా ఇక ఈ ఇంట్లో ఉన్న ఇక అడ్డుగా ఉంది మా వదినే కదా, అందుకే మా వదిన్ని తప్పించే ప్రయత్నం చేసి బురద నా కొడుకు మీద చల్లుతున్నావు.
అసలు నువ్వు మనిషివేనా? నువ్వు ఉన్నావని చెప్పి మేమందరం గుడికి వెళ్తే మా వదినని పొట్టను పెట్టుకుంటున్నావా అని చెప్పి రుద్రాణి తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఆగండి, మీరెందుకు మాట్లాడుతున్నారు? ఇది నాకు నా భర్తకి మధ్యలో ఉన్న మాటలు, మీరు మధ్యలో రాకండి అని చెప్పి కావ్య అంటుంది. నీకు నీ భర్తకి మధ్యలో ఉన్న మాటలు అయితే మా వదిన ఏం పాపం చేసింది? మా వదిన ఎందుకు ట్యాబ్లెట్లు వేసి వేయకుండా టయానికి మా వదిన దగ్గర లేకుండా ఎక్కడికి పెత్తనాలు చేసి వెళ్ళావు అని చెప్పి రుద్రాణి ఇక బాగా రెచ్చిపోతూ ఉంటుంది. చాలు ఆపండి, నాకు కాల్ వచ్చిందంటే మీరెవరు నమ్మట్లేదు కదా, ఇదిగోండి అని చెప్పి ఇక ఫోన్ తీసి చూపించే లోపల వచ్చిన కాలు కనపడదు. ఇదేంటి ఈ నంబర్ నుంచి వచ్చింది కదా ఏంటి అని చెప్పి మొత్తం చూస్తూ ఉంటే రాజ్ లాక్కొని, నెంబర్ ఏది నెంబర్ ఏది, ఏ ఫోన్ నుంచి కాల్ వచ్చింది నీకు? మన ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందా లేదంటే అన్నోన్ పర్సన్ నుండి కాల్ వచ్చిందా? నీకు ఈ మధ్య బాగా ఏది ఏం చేస్తున్నావో తెలియని పరిస్థితి. నీకు నేను చిలక్కి చెప్పినట్టు చెప్పాను. ఈ మధ్య మా మమ్మీ పరిస్థితి అస్సలు బాగాలేదు, ఇంట్లో ఎటువంటి గొడవలు అవ్వడానికి వీల్లేదు, అందుకే నువ్వు కాస్త నెమ్మదిగా ఉండు, ఎవరి విషయం నీకు అవసరం లేదు, నేను ముందున్నాను కదా అని చెప్పి నీకు చాలాసార్లు చెప్పాను. కానీ నా మాట పెడచెవిని పెట్టి ఏదో ఒకటి చేసే వరకు మనశ్శాంతి నీకు జరగలేదు. ఇప్పుడు మా అమ్మ ఏమన్నా అయితే జీవితాంతం నేను నీకు దూరం అయిపోతాను, గుర్తుపెట్టుకో కళావతి అని చెప్పి అందరి ముందు కావ్యని చాలా ఘోరంగా మాట్లాడతాడు రాజ్ అయితే. ఇందిరాదేవి, ఒరే రాజ్ నువ్వు ఊరుకోరా. అమ్మ కావ్య ఏంటమ్మా ఇదంతా, నువ్వు బాధ్యతగా ఉంటావని నీకు అప్పచెప్పి మేమందరం గుడికి వెళ్ళాం, కానీ నువ్వెందుకు వెళ్ళావు అనగానే, అది అయ్యో అమ్మమ్మ గారు నా మాట నమ్మండి, నాకు కాల్ వచ్చింది, నేను వెళ్ళనని చెప్పినా కూడా ఇక అత్తయ్య గారే వెళ్ళమని చెప్పారు, కానీ ఇప్పుడు అత్తయ్య గారు మాట్లాడే పరిస్థితిలో లేరు అని చెప్పి ఏడ్చుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక పక్కనే ఉన్న స్వప్న, ఏమైందే అసలు ఏం జరిగిందో చెప్పు అనగానే, చూడు స్వప్న, ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్, ఇక్కడ అందరి ముందు ఏం జరిగిందో ఎలా జరిగిందో మీ అక్క చెప్తూ ఉంటుంది, మీ చెల్లి చెప్తూ ఉంటే వచ్చిన నర్సులు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఏంటి చర్చన పేషెంట్ల మధ్య అంటారు. ఇక ఆపు అని చెప్పి కావాలని స్వప్న మాట్లాడుతూ ఉన్నా కూడా నోరు మూయించేస్తుంది రుద్రాణి. ఇక వెంటనే డాక్టర్ గారు వస్తారు. అందరూ కూడా ఇక మా మమ్మీకి ఏమైంది డాక్టర్, ఏమైంది అని చెప్పి రాజ్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు విషయం చెప్తుంది డాక్టర్ అయితే, మీ మమ్మీ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ గడవందే ఏ మాట చెప్పలేం, ఇక అబ్జర్వేషన్లో పెట్టాం, తను తినే ఫుడ్లో పాయిజన్ కలిసింది అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఫుడ్లో పాయిజన్ కలిసిందా అనగానే, I mean తను భోజనం చేసిన తర్వాత ఇక ఏదో జరిగింది, అందుకే తను తినే పదార్థంలో పాయిజన్ కలిపి కలిపినంత ఇదిగా తన బాడీ తయారైంది. ఇంకొక విషయం ఏంటంటే హార్ట్ పేషెంట్కి ఇవ్వాల్సిన ట్యాబ్లెట్స్ ఎప్పుడైనా హార్ట్ని ఇక మెల్లగా కొట్టుకునే విధంగా ఉంచేలాంటి ట్యాబ్లెట్స్ని ఇక ప్రొవైడ్ చేస్తారు. కానీ ఈమె మా వేసుకునే మాత్రల వల్ల ఏమో కానీ తన హార్ట్ రేట్ చాలా పెరిగిపోయింది. దానివల్లే తనకి ఇక హార్ట్ అటాక్ వచ్చింది. ఈ హార్ట్ అటాక్ రావటం ఇదే ఫస్ట్ టైమా అని చెప్పి డాక్టర్లు అడగగానే, లేదు మేడం ఇది రెండోసారి అనగానే, అసలు మీకు కొంచెమన్నా ఇంత కూడా ఎవరికి కూడా బాధ్యత లేనట్టుందే. ఒక మనిషికి ఒకసారి హార్ట్ అటాక్ వస్తేనే చాలా కష్టం, అలాంటిది రెండోసారి అటాక్ అయింది. ఇంకొకసారి వస్తే ఇక మీకు ఆమె ప్రాణాలు దక్కవు. ఇప్పుడు ఏదో సేవ్ చేశాం, కానీ మీరు ఏదో ఒకటి చేసి ఆమెని ప్రశాంతంగా పక్కనే ఉండి ఆమె విషయంలో మీరు చిన్న పిల్ల విధంగా చూసుకోవాలి. మీకు నచ్చినట్టుగా మీరు ఆమెని ఒంటరిగా వదిలేసి ఒంటరిగా ఎక్కడికి పడితే అక్కడికి పంపించడం జరగకూడదు అని చెప్పి డాక్టర్ అయితే ఇక మొత్తానికి విషయం చెప్పి వెళ్ళిపోతుంది. ఇక లోపల రాజ్ ఒక్కసారిగా నానమ్మ నానమ్మ అని చెప్పి పిలవగానే ఏమైందిరా రాజ్ అనగానే, మమ్మీ పాయిజన్ భోజనం తర్వాత పాయిజన్ అయ్యేలాగా బాడీ మారిపోయింది అంటున్నారు. అంటే ఏంటి అర్థం, ట్యాబ్లెట్సా లేకపోతే ఏంటి అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక ఆలోచించటం మొదలు పెడతాడు. ఇక వెంటనే రుద్రానికి ఐడియా వస్తుంది. వెంటనే ఇక ట్యాబ్లెట్లే అయ్యుండొచ్చు రాజ్, ఖచ్చితంగా కావ్య కదా ట్యాబ్లెట్లన్నీ వేస్తుంది. ఏ కావ్య ఏంటి ఏం ట్యాబ్లెట్లు వేసావు మా వదినకి అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం ట్యాబ్లెట్లు వేస్తారు, భోజనం పెట్టింది నేనే, నేను ఇక ఆఫీస్కి వెళ్తాను, మీరు ట్యాబ్లెట్ వేసుకుంటారా అత్తయ్య గారు అంటే నేను వేసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి నాకు ధైర్యం చెప్పి పంపించారు. అలాంటప్పుడు ఏం ట్యాబ్లెట్స్ అంటే నాకేం తెలుస్తుంది అనగానే, ఏంటి నువ్వు మాట్లాడేదేంటి, నీకు మనిషిని అప్పచెప్పి వెళ్తే మమ్మీ ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు కూడా నువ్వు లేకుండా నువ్వు అలా వెళ్ళిపోవడమేనా, ఇప్పుడు తెలుస్తుంది నిజానికి మా అత్త చెప్పినట్టు ఈ ఇంట్లో నువ్వే మహారాణిలాగా చెలరేగాలని చూస్తున్నావని. నీకు అడ్డొచ్చే మా అత్తని రాహుల్ని పక్కకు తప్పిస్తే నువ్వు అనుకున్నట్టు ఈ ఇంటికి మకుటం లేని మహారాణిలాగా అయిపోవాలని చూస్తున్నావేమో అని చెప్పి రాజ్ అయితే ఇక పూర్తిగా రుద్రాని రాహుల్ని ఇక నమ్మేస్తాడు. ఇక ఒక్కసారిగా కావ్య కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, ఏం మాట్లాడుతున్నారండి, మొన్న కూడా సరదాగా తీసుకున్నానని ఈ మధ్య నీకు కూడా ఆస్తులు హక్కులు డబ్బు మీద వ్యామోహం వచ్చిందని మాట జారారు. నేను పోనీలే కదానని ఊరుకున్నాను. ఇప్పుడేమో నాకు రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు అడ్డుగా ఉన్నారని వాళ్ళిద్దరి మీద ఇక నేను బురద చల్లుతున్నానని తప్పుగా ఆలోచిస్తున్నారు. సంవత్సర కాలం పాటు నాతో కాపురం చేస్తూ నాతోనే ఉంటున్నారు, నా గురించి మీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి కావ్య అనగానే, అమ్మ మహాతల్లి నీ గురించి నాకు బాగా అర్థమైంది, అందుకే నీకు దండం పెడుతున్నాను, దయచేసి నా కళ్ళ ముందు ఉండొద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు, నా జీవితంలోంచే వెళ్ళిపో అని చెప్పి రాజ్ అయితే అంటాడు.
మీరు ఎన్ని చెప్పినా ఎన్ని మాటలన్నా ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను. అత్తయ్య గారిని నేను నార్మల్ మనిషిని చేసిన తర్వాతే నేను గడప దాటి వెళ్తాను. మీరన్నట్టు మీ జీవితంలోంచే వెళ్ళిపోతాను. ఎందుకంటే నా మీద మీకు నమ్మకం లేదు. ఎంతసేపు మీరు ఈ రుద్రాణి అలాగే ఆ రాహుల్ చేసిందే కరెక్టు, నేనే రాంగ్ చేస్తున్నానని మీ మనసుకు నచ్చిన మీ మనసుకు తెలిసినప్పుడు ఇక్కడ ఉండి ఏం లాభం? అందుకే మీరన్నట్టు మీ జీవితంలోంచి వెళ్ళిపోతానండి. కానీ ఒకే ఒక్కరోజు అత్తయ్య గారు స్పృహలోకి వచ్చినాక అత్తయ్యని చూసి అప్పుడు వెళ్తాను అనగానే చాలా బాగుంది సంబరం, మా వదిన ఎలాగో నిన్ను ఎల్లద్దనిద్దని ఇక మా వదిన కళ్ళు తెరిచే వరకు ఉంటానంటున్నావు. ఏ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆపడానికి ఇక అపర్ణ వదిన ఖచ్చితంగా ఉండాలని ఆలోచిస్తున్నట్టున్నావు అని చెప్పి రుద్రాణి అనగానే, రుద్రాణి గారు మీ నోటికొచ్చినట్టుగా మాట్లాడినంత మాత్రాన అబద్ధాన్ని నిజం అవ్వదు, నిజం అబద్ధం అవ్వదు. ఈరోజు మీ నోటికొచ్చినట్టుగా మాట్లాడడానికి నా వైపు ఎలాంటి ప్రూఫ్స్ లేవు. అందుకే నేను మిమ్మల్ని ఏమీ అనట్లేదు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా నాకు ప్రూఫ్తో సహా మీరు దొరుకుతారు, అప్పుడు చెప్తాను అని చెప్పి కావ్య ఇక అక్కడే ఉంటుంది. ఇక అందరూ కూడా ఇక అపర్ణకి ఎప్పుడు స్పృహ వస్తుందా, ఎప్పుడెప్పుడు నార్మల్ మనిషి అవుతుందా అని చెప్పి ఎదురు చూస్తారు. ఇరవై నాలుగు గంటలు గడుస్తుంది. కళ్యాణ్ అప్పు కూడా హాస్పిటల్లోనే ఉంటారు. రుద్రాణి ఇక కళ్యాణ్ మీదకి ఇక ఏమీ అందు, ఎందుకంటే అసలు శిశిలంగా ఇక తన టార్గెట్ మొత్తం కూడా కావ్యరాజ్ని విడదీయాలని. కాబట్టి ఇక అప్పుని ఎవరి దగ్గర ఏమీ మాట జారనివ్వదు. ఇక ధాన్యలక్ష్మి కూడా అపర్ణ విషయంలో అంత ఘోరం జరిగేసరికి అప్పుని ఏమీ అనదు. ఇక హాస్పిటల్లో అంతమంది ఉండకూడదు, ఖచ్చితంగా ఇంటికి అందరూ వెళ్ళిపోండి, ఎవరైనా ఇద్దరు ఉంటే సరిపోతుంది అని చెప్పి నర్సు వచ్చి చెప్పేసరికి ఇక ఇందిరాదేవిని సీతారామయ్యని ఇంటికి పంపించేస్తాడు రాజు. అయితే మమ్మీ దగ్గర నేనుంటాను, మీరు వెళ్ళండి తాతయ్య అనగానే ఏరా నేను కూడా ఉంటాను అని చెప్పి ఇక మొత్తానికైతే సుభాష్ చాలా బాధపడుతూ నోట్లోంచి ఒక్క మాట కూడా మాట్లాడని సిచ్యువేషన్లో ఉంటాడు. ఇక రాణి లక్ష్మి అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. కళ్యాణ్ అయితే చాలా బాధపడతాడు. నా బర్త్డే రోజు పెద్దమ్మ దగ్గరకు వచ్చి పెద్దమ్మ ఏ రకంగా ఆశీర్వదిస్తుందా అని చెప్పి నేను వచ్చానన్నయ్య, కానీ ఏంటన్నయ్య ఇలా జరిగింది, వదినని నువ్వు అనవసరంగా నిందిస్తున్నావు, ఈ విషయంలో ఏదో జరుగుతుందన్నయ్య అని చెప్పనగానే, ఒరే కళ్యాణ్ నన్ను ఏ మాట మార్చి ఏమీ కూడా చెప్పొద్దు, ఆ కళావతి నిన్ను కూడా మార్చేసింది, అందుకే ఎప్పుడు ఇంట్లో ఉండే నువ్వు ఈరోజు ఇంటి బయటికి వెళ్ళిపోయావు అని చెప్పి రాజు అయితే ఎవ్వరి మాట వినడు.
ఇక మొత్తానికైతే ఇక రాత్రికి ఇక అపర్ణకి స్పృహలోకి వస్తుంది. ఇక రాత్రంతా కూడా ఇక రాజ్ అలాగే కావ్య ఇక సుభాష్ అక్కడే ఉంటారు. ఇక కళ్ళు తెరిచేసరికి ఇక అపర్ణ డాక్టర్ వచ్చి మొత్తం చెక్ చేస్తారు. నార్మల్ పొజిషన్కి వస్తుంది. ఇంతలో బయటకు వచ్చి ఇక మీ మమ్మీ మామూలుగానే అయింది, పొజిషన్ నార్మల్ పొజిషన్కే వచ్చింది, మీరు వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పి ఇక నర్స్ చెప్పేసరికి రాజ్ అయితే ఫాస్ట్గా లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే ఇక మొత్తానికైతే కావ్య దూరం నుంచే విండోలోంచి అత్తయ్య గారిని అంతకు ముందే చూస్తుంది. ఇక ఆ విండోలు తెరిచి అత్తయ్య గారు స్పృహలోకి వచ్చారు, నార్మల్ మనిషి అయ్యారు, అంతే చాలు అని చెప్పి బాధపడుకుంటూ ఇక కావ్య అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ వెంటనే కూడా మమ్మీ మమ్మీ అని చెప్పి ఐసీయూలోకి వెళ్తాడు. ఇక కళ్ళు తెరుచుకొని ఇక వెంటనే నార్మల్గా కూర్చుంటుంది అపర్ణ. మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు ఈ రకంగా అయిపోతావని నేను ఊహించలేదు, నిన్ను చూసి నాకు భయం వేసింది మమ్మీ, ఒలుకు పలుకు లేకుండా అని చెప్పి ఒక్కసారిగా రెండు చేతులు పట్టుకొని చిన్న పిల్లవాళ్లాగా బోరున ఏడ్చేస్తాడు రాజ్ అయితే. ఒరేయ్ రాజ్, నాకేమీ అవ్వదురా, నాకు కుడి కుడివైపు ఇక ఒక ఆయుధంలాగా కావ్యం ఉంటే నాకేమవుతుంది అనగానే ఇక వెంటనే సుభాష్ అక్కడే నుంచుని ఉంటాడు. సుభాష్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఒరేయ్ ఏంట్రా నువ్వున్నావేంటి, కావ్య ఏది అని చెప్పి అడుగుతుంది అపర్ణ. వెంటనే ఇక రాజు అయితే బయటుంది బయటుంది మమ్మీ అనగానే పిలవరా కావ్యని పిలు అని చెప్పి అనగానే ఇక బయటకు వచ్చేసరికి కావ్య ఉండదు. కావ్య లేదని చెప్పలేక రాజ్ అది మమ్మీ కావ్య అని చెప్పి అనగానే ఏమైందిరా కావ్య ఏమైంది, ఇంట్లో నుంచి బయటికి పంపించేసావా లేదంటే పూర్తిగా కావ్యని వదిలించేసుకున్నావా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే అది మమ్మీ నీకెలా తెలుసు అనగానే తెలుసురా నాకు తెలుసు, ఖచ్చితంగా నాకే తెలుసు అని చెప్పి అంటుంది అపర్ణ. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే ఒరే రాజ్, నువ్వు నా మీద నీకు చాలా ప్రేమ ఉంది, ఆ ప్రేమ వల్ల కావ్య అలాగే కావ్య చెప్పిన మాటలు నీకు అర్థం కావట్లేదు, నిజానికి నా మీద కుట్ర చేసింది మనింటి మనిషేరా అని చెప్పి అంటుంది. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, నీ మీద కుట్ర చేయడం ఏంటి అనగానే అవునరా, నిజానికి కావ్య నాకు వంట చేసింది, ఇద్దరం చాలా సరదాగా ఉన్నాం, భోజనం చేశాను, ఇక మందులు వేసుకొని రెస్ట్ తీసుకోండి అత్తయ్య, కానీ ఇలా ఆఫీస్ నుంచి ఇలా ఫోన్ వచ్చిందని చూపించింది, ఇక వెంటనే నేను ఇక్కడ ఆఫీస్లో ఫ్రాడ్ జరుగుతుందని కావ్యని బలవంతంగా పంపించింది నేనే. వద్దత్తయ్య, మీరు ఒంటరిగా ఉన్నారు, మీకు ఏమన్నా జరుగుతుంది అని చెప్పి చాలా ప్రేమగా ఇంట్లోనే ఉంటానందిరా. కానీ నేనేం చేశాను, బలవంతంగా పంపించాను. ఆఫీస్ విషయంలో ఎప్పుడు కూడా మనం ఇక వెనక ముందు ఆలోచించకూడదు. నేనేమి పేషెంట్ని కాదని బలవంతం చేశాను నా కోడల్ని. నా కోడలు బంగారంరా, నాకన్నీ కూడా దగ్గర పెట్టి ట్యాబ్లెట్లు కూడా తీసుకొచ్చింది. కానీ నేనే చాలా తప్పు చేశాను. ట్యాబ్లెట్ల విషయంలో అందులో ట్యాబ్లెట్స్ని చూసుకోకుండా వేసుకున్నాను. వేసుకున్నాక ఆ సీసాలోని ట్యాబ్లెట్లు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఈ లోపలే నాకు పెయిన్ స్టార్ట్ అయింది. అసలు ఆ ట్యాబ్లెట్లు ఇందులోకి ఎలా వచ్చాయని చెప్పి చాలా ఆలోచించాను. అప్పుడు నాకు గుర్తుకు వచ్చింది. ఇక మార్నింగ్ మార్నింగే నా రూమ్ వైపు రుద్రాణి చాలాసార్లు తిరిగింది. నేను ఎందుకు తిరిగిందబ్బా అని చెప్పి అనుకున్నాను. ఒక్కసారిగా ఇక నేను రూమ్లోకి వచ్చేసరికి రుద్రాణి వేసుకున్న పర్ఫ్యూమ్ నా రూములో చాలా బాగా గుప్పు గుప్పుగా వాసన వచ్చింది. కానీ ఎక్కడో ఏంటో అని చెప్పి వదిలేశాను. కానీ నిజానికి నా మీద కుట్ర చేసింది ఇక ఈ ఇంటికి ఆడపడుచుగా ఎప్పటి నుంచో తిష్ట వేసుకున్న ఆ రుద్రాణిరా, అంతా రుద్రాణినే. ఇటు ఆఫీస్కి ఇక కావ్యని పంపించడానికి ఆ రాహుల్ గాడు కావాలని ఇక కావ్యని అక్కడికి పిలిచాడు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రాజ్కి మొత్తం అర్థమైపోతుంది. మమ్మీ, నీ మీద రుద్రాణి అత్తే ఈ కుట్ర చేస్తే ఆ రుద్రాణి అత్తని ఇంట్లో నుంచి శాశ్వతంగా గెంటేస్తాను అని చెప్పనగానే, ఒరేయ్ వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేసినా వాళ్ళు చేసే పాపాలు ఇంత అంతా కాదు, ఎక్కడున్నా చేస్తూనే ఉంటారు. కానీ ముఖ్యంగా నీ భార్యని నీ దగ్గరే ఉంచుకో. నీ భార్య మీద వాళ్ళకి కన్నుంది. నీ భార్యని ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలనంత పగ ఉంది. కావ్య బంగారంరా, కావ్య ఈ ఇంటికి ఇక ఎంత దేవత లాంటిదంటే ఇంట్లో నేను ఎన్ని బాధలు పెట్టినా కూడా నా విషయంలో చాలా ప్రేమగా ఒక తల్లిలాగా చూసుకుంది. కావ్యని ఒక్క మాటన్నా మనకి పాపం తగులుతుందిరా, వెళ్ళి కావ్యని తీసుకొనిరా అని చెప్పి అపర్ణ అయితే జరిగింది మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇక రాజ్ ఒక్కసారిగా కావ్య గురించి బయటికి వస్తాడు. కావ్య అప్పటికే వినాయకుడి దగ్గర కూర్చొని, గణపతి తండ్రి, నీకు ఈ వినాయక చవితి రోజు నీకు నేను ఖచ్చితంగా ముడుపు కడుతున్నాను, మా అత్తయ్య క్షేమంగా తిరిగి ఇంటికి రావాలి అని చెప్పి ఇక గణపతి దగ్గర బాధపడుతూ కనబడుతుంది. ఒక్కసారిగా కావ్య అని చెప్పి పరుగు పరుగున రాజొచ్చి ఒక్కసారిగా కావ్య, కళావతి, నేను నిజంగా చాలా భ్రమలో ఉన్నాను. నిజానికి నాకు నేనే చాలాసార్లు చాలా ర్యాష్గా నీ విషయంలో ప్రవర్తించాను. నిజం నాకు అర్థమైంది అనగానే, ఏం జరిగిందండి అనగానే, నీకు వచ్చింది ఫేక్ కాల్, కావాలని ఇక మా రుద్రాణి అత్త అలాగే రాహుల్ కావాలనే నిన్ను హాస్పిటల్ నుంచి ఇక ఆఫీస్కి రప్పించారు. అలాగే మమ్మీ మీద అలా ట్యాబ్లెట్స్ మార్చి మమ్మీని చావు బ్రతుకుల్లోకి వచ్చేలాగా చేసింది ఎవరో కాదు, మా రుద్రాణి అత్తే అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏమండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవును మా మమ్మీనే చెప్పింది, రుద్రాణి అత్త పొద్దున పొద్దున్నే ఇక తన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మెడిసిన్స్ దగ్గర చాలాసేపు అక్కడే తచ్చాడిందంట. ఆ విషయం మొత్తం కూడా మమ్మీ ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు నేను రుద్రాణి అత్తని రాహుల్ని ఇద్దరిని కూడా రెడ్ హ్యాండ్గా పోలీసులకి పట్టిస్తాను, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి అంటాడు. వెంటనే కావ్య, ఏవండి అత్తయ్య గారి పరిస్థితి బాలేదు ఇలాంటి సమయంలో అనగానే, ఇంతకుముందు ఇలాగే ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాలు బాగోలేదని నీ మాట కొట్టిపారేశాను, కానీ చూస్తూ చూస్తూ మమ్మీ ప్రాణాల మీదకే ఎసరు పెట్టింది ఆ రుద్రాణి. అలాంటి దాన్ని ఇంకా ఇంట్లో ఉంచితే అంతకంటే అన్యాయం మరొకటి ఉండదు అని చెప్పి రాజ్ అయితే ఇక ఇంటికి వెళ్ళి రుద్రాణిని రాహుల్ని ఇద్దరిని నుంచోపెట్టి ఇద్దరి చంపలు చెల్లుమని వాయిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏంటి షాక్ తిన్నావా? మా మమ్మీ మీద ఇంత కుట్ర చేసి ఇంకా మీ ఇద్దరు బతికి బట్ట కడదామని అనుకుంటున్నారా? మీరు మా మమ్మీని ఎందుకు చంపాలనుకున్నారు చెప్పండి అని చెప్పి కావ్య సారీ ఇక రాజ్ అయితే రాహుల్ షర్టు పట్టుకుంటాడు. ఇక వెంటనే తోసేసి, ఏంటి మేమా, నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా మేమే చేశామని? ఏంటి నోటుకొచ్చినట్టు దబాయిస్తున్నావు? నేనేమీ చేయలేదు, నేను మీతో పాటే గుడికి వచ్చాను, ఈ కావ్య అంతటికీ కారణం అని చెప్పి కావ్య మీదకి మొత్తం నెట్టేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు స్వప్న వచ్చి, రాజ్ ఇంతెందుకు రాజ్, నిజానికి మన ఇంట్లో ఈ మధ్య ఇంట్లో చాలా విషయాలు జరుగుతున్నాయి. ఈ ఇదిగో ఈ నా భర్త కావాలని ఎన్నో కుట్రలు చేస్తున్నారు. ఈవిడ గారు నా మీద ఏదో ఒక రోజు ఏదైనా ప్రమాదం చేపిస్తుందేమోనని మీ అందరికీ తెలియకుండా నేను మైక్ రికార్డ్ని ఒకటి వీళ్ళ రూములో పెట్టాను. అది వీళ్ళిద్దరు బండారం బయట పెట్టింది. వీళ్ళిద్దరూ అపర్ణ ఆంటీని చంపాలని ప్రయత్నం చేశారు. అదంతా కూడా కావ్య మీదకి వచ్చేలాగా చేశారు. కావాలంటే చూడండి అని చెప్పి ఇక మొత్తానికైతే రాహుల్ రుద్రాణి బండారాన్ని ఇక స్వప్న కల్లారా చూపిస్తుంది, I mean వినిపిస్తుంది. ఇక రాహుల్ రుద్రానికి నోటి వెంట మాట రాదు. ఈ లోపల శృతి హాస్పిటల్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తుంది. ఇక కావ్య మ్యామ్, మీరు వచ్చినప్పుడు ఏమీ ఫ్రాడు జరగలేదని మీకు చెప్పాను, కానీ నిజానికి రాహుల్ ఈ ఆఫీసు మొత్తాన్ని కూడా తన గ్రిప్పులోకి తెచ్చుకొని తను ఇక వేరొక అకౌంట్లో బినామీగా పెట్టుకొని డబ్బు మొత్తం దోచేస్తున్నాడు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ అని చెప్పి మొత్తం కూడా వాట్సాప్లో ఫోటోలు పెడుతుంది. అవన్నీ కూడా ఇక అంతా కూడా రాజ్ చూసి సీతారామయ్య, ఇందిరాదేవి, ఇక దానిలక్ష్మి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. రాహుల్ రుద్రాణిని ఇద్దరిని కూడా ఇక నమ్మించి ఇంట్లో అందరినీ నమ్మించి ఈ రకంగా ద్రోహం చేస్తున్నారని తెలుసుకొని ఇక ఇంట్లో నుంచి బహిష్కరిస్తారు. ఇక రాహుల్ ఇక రుద్రాణి ఇద్దరూ కూడా ఇక గేటు దాటుకొని అడుక్కు తినే వాళ్ళగా బయటకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రాహుల్ అయితే, మమ్మీ నువ్వేమీ భయపడమాకు, ఖచ్చితంగా ఇదో రోజు ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళని, ముఖ్యంగా రాజ్ కావ్యని ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. Bye, take care, thank you for watching.